నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఏ ఏరియాలో ఎంతెంత పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు, నైజాం నుంచి ఉత్తరాంధ్ర వరకు ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు వస్తే ఈ సినిమా సేఫ్ జోన్లోకి వెళ్తుంది, త్రిబుల్ ఆర్ సినిమా కంటే ఈ సినిమాకు ఎంత తక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది, అలాగే pushpa సినిమా కంటే ఎంత ఎక్కువ పెట్టి మరీ ఈ సినిమాను డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేశారు, koratala Siva గత సినిమా acharya కంటే ఎంత ఎక్కువ మొత్తంలో ఈ దేవర సినిమా అమ్ముడయింది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా త్రిబుల్ ఆర్, pushpa, Acharya సినిమాలకు ఎంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందన్నది చెప్పుకుందాం. త్రిబుల్ ఆర్ సినిమాకు 451 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. రాజమౌళి బ్రాండ్ ఇమేజ్ వల్ల, రామ్ చరణ్, జూనియర్ NTRలు కలిసి నటించడం వల్ల ఆ రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందన్నమాట వాస్తవం. ఇక pushpa సినిమాకు అయితే ఏకంగా 144 కోట్ల 90 లక్షల రూపాయల రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. వాస్తవానికి pushpa సినిమాకు ఇది చాలా చాలా తక్కువ. ఆ సినిమా సాధించబోయే విజయాన్ని మేకర్స్ ముందుగానే అంచనా వేయలేకపోయారు. లేకుంటే ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో ఇంకాస్త ఎక్కువే ఆదాయాన్ని నిర్మాతలు రాబట్టేవాళ్లే. ఇక koratala Siva ప్రీవియస్ సినిమా Acharyaకు అయితే ఏకంగా 131 కోట్ల 20 లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. 2 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన acharya సినిమా అప్పట్లో చాలా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కింది. తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నటించడంతో ఆ సినిమాకు ఓ రేంజ్లో హైప్ వచ్చింది. కానీ ఆ సినిమా ఆశించిన విజయాన్ని నమోదు చేయలేకపోయింది. ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు దేవర సినిమాకు ఈ మూడు సినిమాలతో పోల్చితే ఏ రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందన్న వివరాలను క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. దేవర సినిమాకు నైజాం ఏరియాలో 44 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇక సీడెడ్ అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు అక్షరాల 22 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టగా, ఉత్తరాంధ్రలో దేవర సినిమాకు 12 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో 7 కోట్ల 75 లక్షల రూపాయల పెట్టుబడిని దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెడితే, పశ్చిమ గోదావరి జిల్లాలో 6 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. గుంటూరులో 8 కోట్ల 50 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 7 కోట్ల 20 లక్షల రూపాయలు, నెల్లూరులో 4 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు దేవర సినిమాకు పెట్టారు. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి అక్షరాల 112 కోట్ల 55 లక్షల రూపాయల పెట్టుబడిని దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టారన్నమాట. తెలంగాణ మొత్తం మీద కలిపి 44 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే, ఏపీ మొత్తం మీద కలిపి 68 కోట్ల 55 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టినట్టు లెక్క. ఇక ఇతర రాష్ట్రాల సంగతిని కూడా చూద్దాం. కర్ణాటకలో 16 కోట్లు పెట్టి మరీ డిస్ట్రిబ్యూటర్లు దేవర సినిమాను కొనుగోలు చేశారు. ఇక తమిళనాడులో అయితే దేవర సినిమా హక్కుల కోసం 6 కోట్ల రూపాయలను డిస్ట్రిబ్యూటర్లు పెట్టగా, కేరళలో కోటి రూపాయలు, హిందీలోనూ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి మరో 20 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ఓవర్సీస్లో అయితే ఏకంగా 27 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. మొత్తం మీద చూసుకుంటే దేవర సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 182 కోట్ల 55 లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ప్రమోషన్ ఖర్చులతో కలిపి దేవర సినిమాకు అక్షరాల 184 కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తేనే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అలాగే ఈ సినిమాను కొనుగోలు చేసిన డిస్ట్రిబ్యూటర్లు కూడా లాభాల్లోకి వెళ్ళేట్టు లెక్క. చూడాలి మరి ప్రీ బుకింగ్స్లో ఎరగదీస్తున్న దేవర సినిమా ఫైనల్గా ఎలాంటి రిజల్ట్ను ఇస్తుందో అన్నది. ఇక అసలు విషయంలోకి వెళ్తే త్రిబుల్ ఆర్ సినిమాకు మొత్తం మీద 451 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారని మనం చెప్పుకున్నాం కదా. త్రిబుల్ ఆర్ సినిమాతో పోల్చితే అక్షరాల 268 కోట్ల 45 లక్షల రూపాయలు తక్కువ పెట్టుబడిని దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టినట్టు లెక్కనమాట. ఇక పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము రేపిన pushpa సినిమా విషయానికి వద్దాం. Pushpa సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 144 కోట్ల 90 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే జూనియర్ ntr Devara సినిమా కంటే pushpa సినిమాకే తక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందన్నమాట. దేవర సినిమాకు అక్షరాల 182 కోట్ల 55 లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంటే దేవర సినిమా కంటే అక్షరాల 37 కోట్ల 65 లక్షల రూపాయల తక్కువ పెట్టుబడిని pushpa సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టినట్టు లెక్కనమాట. ఇక acharya సినిమా విషయానికి వద్దాం. Acharya సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు మొత్తం మీద 131 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అంటే acharya సినిమా కంటే కూడా ఏకంగా 51 కోట్ల 35 లక్షల రూపాయల ఎక్కువ పెట్టుబడిని దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టినట్టు లెక్క. అంటే సుమారుగా చూసుకుంటే acharya సినిమా కంటే 51 కోట్లు ఎక్కువ, pushpa సినిమా కంటే 37 కోట్లు ఎక్కువ పెట్టుబడిని దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెడితే త్రిబుల్ ఆర్ సినిమా కంటే మాత్రం 265 కోట్ల తక్కువ పెట్టుబడిని దేవర సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టినట్టు లెక్క. ఇదండి Devara cinema pre release business లెక్కలు. త్రిబుల్ ఆర్, Pushpa, Acharya సినిమాలతో పోల్చితే దేవర సినిమాకు ఎంత పెట్టుబడిని పెట్టారు అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.